సంస్కృత సుభాషితం అనువాద పద్యం 321. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. సాపత్నం వస్తుజం స్త్రీజం వాగ్భూతమపరాధజం వైర ప్రభేద నిపుణైః వైరం పంచవిధం స్మృతం. భావం: దాయాదుల లేక శత్రువుల వైపు నుండి అయ్యేది, వస్తువుల వలన అయ్యేది, స్త్రీల వలన అయ్యేది, వాగ్దోషం చేత అయ్యేది, అపరాధము వలన అయ్యేది, ఇలా శత్రుత్వం ఐదు విధాలుగా ఉంటుంది. కనగదాయాదుల వలన కలుగునదియు, విలువ వస్తువుల్ స్త్రీలచే కలుగునదియు, కరకు వాగ్దోషము వలన కలుగునదియు, కటిక అపరాధము వలన కలుగునదియు, ఐదు విధముల శత్రుత్వమగుచునుండు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.